ఇంకా దాదాపు యూరియా ఇంకా ఈ తొలగానే ఉన్నాం కాబట్టి యూరియా చాలా పెద్ద సంఖ్యలో యూరియా అవసరము. ఈ రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్న సీఎం మనం ఎంతో ఏదో ఉద్ధరిస్తారు, ఇక్కడ ఏమో చేస్తారని చెప్పేసి మనం సీఎం అని ఓట్లేసి గెలిపించి మనం సీఎం పంపిస్తే, అసెంబ్లీ పంపిస్తే ఈ రోజు రైతులను నెట్టేట ముంచిన సీఎం ఎవరున్నారంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ప్లీజ్ ఆగండి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నీ కోడంగల్ నియోజకవర్గంలోనే, నీ మద్దూరు మండల కేంద్రంలోనే, ఈ మద్దూరు నుంచే నీకు దాదాపు ఆరు వేల మెజార్టీ వచ్చిన మాట వాస్తవం. ఇంత మెజార్టీతో మా రైతులు నీకు ఓట్లేసి, మా ప్రజలు ఓట్లేసి నువ్వు గెలిపిస్తే నువ్వు ప్రజలకు ఇస్తున్న బహుమానం ఇదే అని ఈ రేవంత్ రెడ్డి గురించి అడుగుతా ఉన్నాం. అయ్యా సీఎం రేవంత్ గారు, నీకు సాధ్యమైతే పరిపాలించు, సాధ్యం కాకపోతే ఈ రైతుల ఉసురు మొత్తం ఈ రైతుని కుటుంబానికి తగులుతుందని చెప్పేసి సీఎం ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రైతుల ఉసురు తగలకూడదు అనుకుంటే, ఈ రైతులు ఇబ్బంది పడకూడదు అనుకుంటే నువ్వు వెంబడే రైతులకు నీ కోడంగల్ నియోజకవర్గంలోనే ఇంత ఇబ్బంది పడుతున్న రైతులు అంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఇబ్బంది పడుతున్న మాట కల్లారా మనం చూస్తున్నాం.